హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నా అండ్ మాది విజయవాడ అని చెప్పి కొన్ని వీడియోస్లో చెప్పాను. అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ వరదల్లో వాళ్ళు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఆ వీడియోని కూడా నేను ఇంక్లూడ్ చేస్తాను. సో రెండింటిని చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూసేయండి. నేను ముగ్గుతో అయితే స్టార్ట్ చేస్తున్నా. నాకు బేసిక్గా ముగ్గులు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు ముగ్గులు వేయటం కూడా వచ్చు బాగానే. యాక్చువల్గా మాది చాలా చిన్న గుమ్మం అనమాట. దాంట్లోనే నేను బోల్డ్ అన్ని డిజైన్స్ ట్రై చేస్తూ ఉంటా. ఇంకా ఎక్కువ సమయం ఉందనుకుంటే ఇలా కలర్స్ కూడా వేస్తానన్నమాట. సో ఈసారి నాకు చాలా బాగా నచ్చింది ముగ్గు అయితే. మీకు ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా దగ్గరున్న కొన్ని ఆర్టిఫిషియల్ గార్లెండ్స్ని అయితే ఇట్లా గుమ్మానికి అయితే వేసేసాను అనమాట. సో బయట ముగ్గు గార్లాండ్స్ అవన్నీ వేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి పూజ కోసం అయితే అన్నీ స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మా హస్బెండ్ ఇదంతా సెట్ చేస్తారు. ఇట్లా పాల వెల్లి కట్టడము, ఫ్రూట్స్ అన్నీ దారాలకు కట్టి ఆ పాల వెల్లికి కడతారనమాట. మొత్తం మా హస్బెండే చేస్తారు అదంతా. సో ఎవ్రీ ఇయర్ అయితే కిచెన్లోనే చేస్తాము. ఒక సైడ్కి దేవుడు ఉంటారనమాట. సో లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం అదంతా ఇరుగ్గా ఉందని చెప్పి హాల్లో అయితే పెట్టుకుంటున్నాము. సో ఇక్కడ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఆ వినాయక చవితి అంటే వినాయకుడికి చాలా ఇష్టమైన కుడుములు చేయాలి, లేకపోతే ఉండ్రాళ్ళైనా ఏదో ఒకటి చేయాలన్నమాట. సో నేను ఇక్కడైతే కుడుములు పాల తాలికలు చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే గొడుగు. మా ఇంటి దగ్గర వినాయక చవితికి సంబంధించినవి ఏవి అమ్మరు. సో అందుకని చెప్పి నేనే గొడుగుని తయారు చేశాను అనమాట. లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా నేనే చేశాను. సో అది కొంచెం లాస్ట్ ఇయర్ చేసిన వినాయక చవితిలో కొంచెం డ్యామేజ్ అయింది. సో అందుకని చెప్పి ఈ ఇయర్ కొత్తది ప్రిపేర్ చేశాను అనమాట. టైం లేదని చెప్పి దానికి ఏమీ అతికించలేదు. లేకపోతే బోల్డ్ అన్ని వర్క్ మెటీరియల్స్ అవన్నీ అతికిస్తే చాలా బాగుండింది గొడుగు అయితే. సో ఇక్కడ మా ఇంటి ముందు కాగడాలు పోస్తాయి అన్నమాట. సో ఆ కాగడాలతో వినాయకుడికి ఒక చిన్న మాల అయితే చేసామన్నమాట. సో మాల అయితే తయారు చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసాం. నేనైతే ఇక్కడ మా పాప బుక్స్ అన్నిటికీ పసుపుతో ఓం రాసి కుంకుమ పెడుతున్నాను అనమాట. ఈ మధ్య మా బాబుకి అక్షరాభ్యాసం అయింది, వాడి పలకకు కూడా అలాగే రాశాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే కథ చదవడం అయితే స్టార్ట్ చేశాను.
సూత మహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులందరికీ జరిగిపడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారం అన్నింటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్ట ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభ సులభమైన వ్రతాన్ని.
కథ అంతా చదివిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి మేమేమేం ప్రసాదాలు చేసామో ఇవన్నీ అక్కడ పెట్టేసి, కుడుములు, పులిహోర, పాలతాలికలు ఇవన్నీ అక్కడ పెట్టేసి హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఈ ఇయర్ ఇలా సింపుల్గా పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది. మా వినాయకుడు ఎలా ఉన్నారు, అలానే మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అది కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు వినాయక చవితి ఎలా చేసుకున్నారు ఈ వరదల్లో ఆ వీడియో అయితే చూసేసేయండి. యాక్చువల్గా మాది విజయవాడలో అజిత్ సింగ్ నగర్ అనమాట. అజిత్ సింగ్ నగర్ మొత్తం మునిగిపోయింది. నేనైతే ఇదే మొదటిసారి ఇట్లాంటి వరదలు రావటము, చూడటము, వినటము. చూడటం అయితే టీవీల్లోనే లేండి. నేనే కాదు మా అమ్మ వాళ్ళు కూడా ఇట్లాంటి వరదలు అయితే ఎప్పుడూ చూడలేదంట. తుఫాన్లు అలాంటివి వచ్చినాయి కానీ అసలు ఇంత హైట్లో వాటర్ రావటం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంకా వాటర్ అయితే తగ్గలేదు, మన పాదాలు మునిగిపోయేంత హైట్లో అయితే ఉన్నాయి. సో అలానే పూజ అయితే చేశారనమాట. అక్కడ రాట వేశారు, ఎందుకంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ పందిరి అవన్నీ సాఫీగా జరగాలని చెప్పి రాట అయితే వేశారు. ఆ రాట వేశారు కాబట్టి కంపల్సరీ పూజ అయితే చేయాలి. సో అందుకని చెప్పి ఇక్కడ ఒక చిన్న టేబుల్ వేసి చిన్న వినాయక విగ్రహాన్ని తీసుకొచ్చి పూజ అయితే చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ టేబుల్ వేసిన ప్లేస్లో ఒక పెద్ద మండపం కట్టి పెద్ద వినాయక విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టాల్సింది. అలాంటిది వరదల వల్ల మొత్తం స్పాయిల్ అయిపోయింది. మా అక్క వాళ్ళు విగ్రహానికి అడ్వాన్స్ కూడా ఇచ్చొచ్చారనమాట. ఇచ్చొచ్చిన నెక్స్ట్ డే నుంచే ఈ వరదలు స్టార్ట్ అయిపోయాయి. అంతా ప్లాన్ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నారనమాట. అంటే ఏ డే ఏం చేయాలి, డ్యాన్స్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ప్లాన్ చేసుకున్నారు. బట్ అవన్నీ స్పాయిల్ అయిపోయినాయి. ఇవన్నీ మళ్ళీ నార్మల్ అయిపోవాలని ఆ వినాయకుడిని కోరుకుందాము. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.